సార్ దయచేసి మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ ముప్పై ఎకరాలు తార్ రోడ్ ఫేసింగ్ ముప్పై ఎకరాలు ఒకటే బిట్టు తార్ రోడ్ ఫేసింగ్ అండి కనిపిస్తుంది కదా తార్ రోడ్ ఫేసింగ్ అండి మీరు వ్యవసాయం చేసుకోవచ్చు లేదు అనుకుంటే వెంచర్ వేసుకోవచ్చు వెంచర్ వేస్తే ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ల్యాండ్ సేల్ అవుతుంది అన్నమాట వెంచర్ వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సేల్ అవుతుంది ఎందుకంటే ఈ ల్యాండ్ తార్ రోడ్ ఫేసింగ్ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ చోపు హైవేకి ఈ ల్యాండ్కి రెండు కిలోమీటర్ ఉంటుంది అన్నమాట హైవేకి ఈ ల్యాండ్కి రెండు కిలోమీటర్ ఉంటుంది విలేజ్ వెళ్ళే తార్ రోడ్ ఫేసింగ్ విలేజ్ వెళ్ళే తార్ రోడ్ ఫేసింగ్ మనం వెంచర్ వేసుకోవచ్చు లేదనుకుంటే వ్యవసాయం చేసుకోవచ్చు ముప్పై ఎకరాలు ఒకటే బిడ్డు ఒక ఎకరము పన్నెండు లక్షల రూపాయలు మాత్రమే పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్ డాక్యుమెంట్ క్లియర్ డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి ఈ ల్యాండ్ చులుపు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి కనిగిరి టు కందుకూరు హైవే కనిగిరి టు కందుకూరు హైవే ముప్పై ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం పన్నెండు లక్షల రూపాయలు మీరు వ్యవసాయం చేసుకోవచ్చు లేదనుకుంటే వెంచర్ వేసుకోవచ్చు తార్ రోడ్ ఫేసింగ్ అండి తార్ రోడ్ ఫేసింగ్ కూడా ఒక కిలోమీటర్ వరకు ఉంటుంది తార్ రోడ్ ఫేసింగ్ కూడా ఒక కిలోమీటర్ వరకు ఉంటుంది ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ ఓపెన్ ప్లాట్స్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ ఏ టూ జెడ్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లోనే అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ మచ్ ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియో దయచేసి పూర్తిగా చూడండి ప్లీజ్ సబ్స్క్రైబ్ నా సార్ గుడ్ ఈవినింగ్ సార్ గుడ్ ఈవినింగ్ సార్ చెప్పండి సార్ సార్ మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ కి షేర్ చేశారు ఈ ల్యాండ్ టోటల్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది ముప్పై ఎకరాలు సార్ ముప్పై ఎకరాలు ఒకటే బిట్ లేదా విడివిడిగా ఉందా సార్ ఒకటే బిట్ సార్ ఒకటే బిట్ ఓకే వెరీ గుడ్ ఈ ల్యాండ్ తా రోడ్ ఫేసింగ్ లా ఉంది సార్ తా రోడ్ ఫేసింగ్ ఎక్కువ సార్ అది ఎంత ఉంటుంది తా రోడ్ ఫేసింగ్ ఒక కిలోమీటర్ ఉంటుంది సార్ అయ్యో కిలోమీటర్ వరకు తా రోడ్ ఫేసింగ్ ఓకే వెరీ గుడ్ సార్ ఈ ల్యాండ్ లో బోర్లు ఉన్నాయి సార్ బోర్లో అయితే ఏం లేవు సార్ బోరెస్ట్ బోరెస్ వాటర్ పడతాయా హా ఫుల్ వాటర్ ఫుల్ వాటర్ వాటర్ కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు అవును నేల సాయిల్ ఎలా ఉంది సార్ కొంచెం బ్లాక్ సాయిల్ సార్ రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంటది లేదా ఫుల్ బ్లాక్ అయినా ఫుల్ బ్లాక్ ఏ సార్ ఫుల్ బ్లాక్ సాయిల్ ఓకే వెరీ గుడ్ ఇప్పుడు అక్కడ మనం ఏదైనా వెంచర్ వేయటానికి అవకాశం ఉందా టక్కా సార్ సూపర్ వెంచర్ ఎక్స్లెంట్ ఓకే వెంచర్ వెంచర్ వేయడానికి మంచి మంచి పెట్టేది రేజల్డా సూపర్ గుడ్నే ఓకే అగ్రికల్చర్ వ్యవసాయం చేసుకోవచ్చు మనం కమర్షియల్ గా యూజ్ చేసుకోవచ్చు అగ్రికల్చర్ గా యూస్ చేసుకోవచ్చు అవును సర్ ఓకే వెరీ గుడ్ ముప్పై ఎకరాల ఒకటే బిట్ ఎంత మంది రైతులు దీనికి నలుగురు సార్ నలుగురు రైతులు ఎట్లా ఎట్లాసారి వీళ్ళు ల్యాండ్ కొనతలే తీలి పిత్రా చెప్తా సర్ ఓహో సార్ కొను హోలే వీలు

ప్రకాశం జిల్లా సార్ ప్రకాశం జిల్లా ఏ మండలం కింద వస్తుంది పొన్లూరు మండలం సార్లూరు మండలం అంటే కనిగిరి నుండి కందుకూరువేలి రోడ్డు అవును కనిగిరి టు కందుకూరువేలి రోడ్డు అవును ఇప్పుడు కనిగిరి నుండి కందుకూరు హైవే రోడ్డు ఉంది కదా హైవే హైవే సార్ కిలోమీటర్ ఆ హైవే నుండి ఈ ల్యాండ్ కి కిలోమీటర్ ఉన్నారే ఓకే వెరీ గుడ్ సార్ చెప్తాను సార్ రేట్ కాస్ట్ చెప్తున్నారు సార్ ఫైనల్ నెగోషియబుల్ కూర్చుంటే

ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఆమ్ ఇంట్రెస్టెడ్ నేను ఈ ల్యాండ్ తీసుకుంటాను నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు నేను చాలా బిజీగా ఉంటాను మీరు నన్ను అర్థం చేసుకోగలరు ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు నేను చాలా బిజీగా ఉంటాను మీరు నన్ను అర్థం చేసుకోగలరు ఈ ల్యాండ్ చులుపు తార్ రోడ్ ఫేసింగ్ అండి ముప్పై ఎకరాలు ఒకటే బిట్టు కమర్షియల్గా యూజ్ చేసుకోవచ్చు అండ్ లేదా అగ్రికల్చర్ లాగా యూజ్ చేసుకోవచ్చు మీకు ఎలా కావాలంటే అలా మీరు ఈ ల్యాండ్ని ఉపయోగించుకోవచ్చు డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్ పాస్ పుస్తకాలు ఉన్నవి సో ఈ ల్యాండ్ కాకుండా ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో ఏ ల్యాండ్ ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలా టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ నెక్స్ట్ వీడియోలు కలుద్దాం సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికూ కృతజ్ఞతలు నేను తెలుపుకుంటున్నాను జీకే రియల్ ఎస్టేట్ సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు నేను తెలుపుకుంటున్నాను మీకు మీ కుటుంబ సభ్యులు అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను నాకు ఇలాగనే మీరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ಪ್ಲೀಸ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ನಾವು ನೆಕ್ಸ್ಟ್ ವೀಡಿಯೋಲು ಕಲುದ್ ಥ್ಯಾಂಕ್ ಯು ಥ್ಯಾಂಕ್ ಯು ಮಚ್